నమస్కారం అండి అందరికీ. భూవాస్త్ర వాడిన పొలం దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. పిలకలు ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం, చూడండి మీరు కూడా. ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, ముప్పై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు. ఇక్కడ యాభై రెండు పిలకలు ఉన్నాయి. సూపర్గా ఉంది పొలం, చూడండి మీరు కూడా ఒకసారి. ఎట్లుంది పొలము. భూవాస్త్ర వాడిన దానికి ఎట్లుంటుంది, తప్పకుండా మీరు కూడా వాడండి, మంచి పంటను పండించుకోండి.